Hi hello welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో మేము లాస్ట్ టైం విలేజ్కి వెళ్ళాము. సో అక్కడి నుంచి అయితే కొన్ని ఐటమ్స్ తెచ్చుకున్నాం అనమాట. సో ఐటమ్స్ అంటే ఫుడ్ ఐటమ్స్ అలాంటివి. సో అవన్నీ నేను ఈరోజు ఏమేమి తెచ్చుకున్నానో చూపిస్తాను. సో ఫుడ్ ఐటమ్స్ అవన్నీ కూడా ఇక్కడ దొరకవా అంటే దొరుకుతాయి, కానీ అక్కడ కొంచెం స్పెషల్గా ఆ ఊరి స్పెషల్స్ అనేది కొన్ని ఉంటాయి కదా, సో అవి నేను తెచ్చుకున్నాం అనమాట. సో ఏమేమి తెచ్చుకున్నానో అవి ఏంటి అనేది నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. సో మేము ఎప్పుడు వెళ్ళినా కూడా మా అత్తయ్య కూడా మాకు కావాల్సినవన్నీ ఇస్తూ ఉంటారు. అంటే ఇక్కడ దొరకని కొంచెం స్పెషల్స్ ఏమన్నా ఉంటే తెచ్చిస్తారనమాట. సో నాకు ఈసారి కూడా అలాగే తెచ్చుకున్నాము. సో కొన్ని ఐటమ్స్ అయితే ఇలా బ్యాగ్లో తెచ్చేసామన్నమాట. సో అవన్నీ ఏంటో ఇప్పుడు మీతో చూపిస్తాను. సో ఫస్ట్ స్వీట్స్ అనమాట. సో ఇది అంతా కూడా ఒరిస్సాకి సంబంధించిన స్వీట్స్ అలాంటివి. సో ఆ స్టేట్లో కొన్ని డిఫరెంట్ స్వీట్స్ అలాంటివి ఉంటాయి కదా. సో చాలామందికి ఈ స్వీట్స్ అంటే ఇష్టము. ఒరిస్సాలో ఉన్న వాళ్ళకైతే చాలా బాగా తెలుస్తుంది. సో ఇలాంటి స్వీట్స్ ఇవన్నీ తెచ్చుకున్నాం అనమాట. ఆల్మోస్ట్ సగం వరకు తినేసాము, ఎందుకంటే పాడైపోతాయి కదా, అందుకని ఇంకా అక్కడ దొరికే స్వీట్స్ అలాంటివి తెచ్చుకున్నాము. అలాగే ఆ అక్కడ స్పెషల్స్ ఈ అప్పడాలన్నమాట. సో చాలామందికి తెలిసే ఉంటుంది, ఈ అప్పడాలు మనకి అక్కడ సైడ్ బాగా దొరుకుతాయి. అంటే శ్రీకాకుళం, వైజాగ్ సైడు ఇలాంటి అప్పడాలు దొరుకుతాయి. సో ఇవన్నీ నువ్వులతో ఉంటాయి అన్నమాట. సో చాలా బాగుంటాయి ఈ అప్పడాలు. సో ఇవి మా హస్బెండ్కి చాలా ఇష్టము. సో అందుకనే ఇవి కూడా కొన్ని తెచ్చుకున్నాము. అలాగే అక్కడ బెల్లం కూడా తెచ్చుకున్నాం అనమాట. బెల్లం అయితే ఇది చాలా స్వీట్గా ఉంది. సో మనం ఏదైనా స్వీట్ రెసిపీస్ అట్లా చేసుకునేప్పుడు ఈ బెల్లం బాగుంటుంది అని చెప్పి తెచ్చుకున్నాం. ఇది ప్యూర్ అనమాట. సో ప్యూర్ బెల్లము. సో చాలా స్వీట్గా ఉంది, అలాగే చాలా బాగుంది కూడా. సో బెల్లం స్మెల్ కూడా సూపర్గా వస్తుంది. సో ప్యాక్ చేసి ఉంచినా కూడా మనకి మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇది కూడా చాలా ప్యూర్ ఉంటుంది అక్కడ, అంటే డైరెక్ట్ తెచ్చి అమ్ముతారనమాట. సో అలాంటి బెల్లం ఇది. సో చూసారు కదా, చాలా చాలా బాగుంది ఈ బెల్లం అయితే. మేము ఆల్రెడీ కొంచెం యూజ్ చేస్తున్నా. సో నాకైతే ఇది నాకు చాలా నచ్చుద్ది. సో అందుకని ఇది ఒకటి తెచ్చినాను. అలాగే ఇదేంటంటే చింతపండు. సో అత్తయ్య వాళ్ళకి వదిన వాళ్ళు ఇస్తూ ఉంటారు. వదిన వాళ్ళకి ఎక్కువగా వాళ్ళకి చెట్లు నుంచి తీసిన చింతపండు అనమాట. సో అత్తయ్య నా కోసం ఇస్తారనమాట. చాలా బాగుంటుంది ఇది కూడా. నాకు ఎందుకో కొన్నదానికంటే కూడా ఇది చాలా నచ్చుద్ది, ఎందుకంటే ఇది కొంచెం చాలా పుల్లగా ఉంటుందన్నమాట. సో ఇది కొన్నది ఏంటంటే మనం ఎక్కువ వేసినా కూడా అంత టేస్ట్గా ఉండదన్నమాట. సో ఇది కొంచెం వేసినా చాలా టేస్ట్ అనిపిస్తుంది, ఇది ఒక డిఫరెంట్గా అనిపిస్తుంది. సో ఎప్పుడు వెళ్ళినా కూడా నాకు అత్తయ్య ప్యాక్ చేసి ఇస్తారనమాట. సో ఇది నాకు ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ అయితే వచ్చేస్తుంది. సో ఇది చాలా బాగుంటుంది ఇది కూడా. సో ఇవన్నీ కూడా అక్కడ దొరికే స్పెషల్సే అన్నమాట. అలాగే ఈసారి అత్తయ్య కొన్ని ఇవి కూడా పంపించారు. ఇవేంటి అంటే చాలామందికి తెలిసే ఉంటుంది. సో పప్పులో వాట్ వేసుకోవడానికి మ్యాంగోవి ఇట్లా ఎండబెట్టి ఇస్ ఉంచుతారు కదా, సో ఇవి అన్నమాట. సో ఇవి కూడా పప్పులో మనం సీజన్ కానప్పుడు వేసుకోవడానికి చాలా బాగుంటుంది. సో ఇవన్నీ సో ఇవేంటంటే అత్తయ్య మా కోసం ప్యాక్ చేసి ఇచ్చారనమాట. సో ఇవి కూడా అంటే ఇవన్నీ అక్కడ సైడే దొరుకుతాయి కదా, మనకి ఇక్కడ అంతగా ఏమ ఇట్లాంటివి దొరకవు. సో అందుకే కొంచెం తెచ్చుకోవడానికి రీజన్ ఏంటి అంటే ఇలాంటివన్నీ కొన్ని విలే మనకు ఊర్లోనే ఎక్కువగా దొరుకుతాయి. సో నెక్స్ట్ కాజు కూడా తెచ్చాం. సో కాజు అవన్నీ కొంచెం అక్కడ తక్కువ రేట్ ఉంటుందన్నమాట. సో పలాస అటు సైడ్ అయితే మనకి తక్కువకి వస్తాయి కదా. సో ఇది half kilo packet three fifty rupees అనమాట. సో ప్యూర్ ఉంటుంది ఇది కూడా, అంటే అప్పటికప్పుడు ఫ్రెష్గా అక్కడే కంపెనీస్ ఉంటాయి కాబట్టి అక్కడి నుంచే వెంటనే ప్యాకింగ్ చేసి అమ్ముతూ ఉంటారు కదా. సో ఇది కూడా తెచ్చుకున్నాము. సో అలాగే ఇవి పికిల్స్ అనమాట. పికిల్స్ అంటే కొంచెం స్వీట్ పికిల్స్ ఉంటాయి కదా. సో మామిడికాయ స్వీట్ పికిల్ అంటారు చూడండి, అది అనమాట. ఇది మామిడికాయ స్వీట్ ఆవకాయ అనమాట. సో చాలా స్వీట్గా ఉంటుంది. నేను ఉత్తినే కూడా చాలా తినేసాను. సో ఇది కూడా ఇది కూడా దీపక్ గారికి చాలా ఇష్టం అనమాట. అలాగే పికిల్స్ చిన్న చిన్న జార్స్లో తెచ్చుకున్నాము. ఇవన్నీ స్వీట్ పికిల్స్. సో డిఫరెంట్ టైప్స్లో అత్తయ్య చేశారనమాట. సో అవి కొంచెం కొంచెం తెచ్చుకున్నాము. సో ఎక్కువ వా ఎక్కువ యూజ్ చేయం కదా, మనకి ఎప్పుడు కావాలి అంటే అప్పుడే తీసుకుంటాం కాబట్టి అవి. అండ్ అక్కడి నుంచి ఒక రైస్ కూడా తెచ్చుకున్నాను. సో ఈ రైస్ అనమాట. ఇదేంటంటే రుచి రైస్ అని అక్కడ స్పెషల్గా దొరుకుతుంది. సో దీంతో మనం కీర్ చేసామనుకోండి చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది అనమాట. సో దీనికోసం ఆల్రెడీ ఇది ఓపెన్ చేస్తాను చూడండి, ఓపెన్ చేస్తాను. సో ఈ రైస్ ఎలా ఉంటాయంటే మనకి కొంచెం లావుగా ఉంటాయి. ఇవి మనం బాయిల్ చేస్తే మనకి సగ్గుబియ్యం అవుతాయి కదా, సో ఆ విధంగా అవుతుంది. సో దీంట్లో పాయసం అట్లా చేసుకున్నాం అనుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఆల్రెడీ నేను ఓపెన్ చేసాను. ఇది ఇది కూడా ఇచ్చారు. అలాగే ఇవన్నీ అక్కడ దొరికే ఐటమ్స్ అన్నమాట. ఇవన్నీ స్నాక్ ఐటమ్స్ ఎక్కువగా. సో ఇవన్నీ స్నాక్స్ ఎక్కువగా దీపక్ గారు తింటారనమాట. ఇవన్నీ ఇలాంటివన్నీ అతడికి చాలా ఇష్టము. సో తన కోసం ఎక్కువగా వీటిలో ఇవన్నీ మనకి దొరుకుతూ ఉండొచ్చు, బట్ ఆ ఊరికి స్పెషల్ అని ఉంటుంది కదా. సో ఇవన్నీ హాట్ ఐటమ్స్, ఇవన్నీ చిన్నప్పటి నుంచి లైక్ చేస్తారు కదా, సో వాళ్ళకి నచ్చిన ఫుడ్స్ ఉంటాయి కదా, అందుకని వాళ్ళు కొన్ని తినే వాళ్ళకి వద్దనకూడదు. సో ఇవన్నీ కొంచెం స్పెషల్గానే ఉంటాయి ఇవన్నమాట. అండ్ ఇది ఒక బౌల్ కూడా తెచ్చుకున్నాను. సో ఈ బౌల్ బాగుంది కదా, సో నాకు చూడగానే నాకు నచ్చింది అనమాట. ఆంటీకి అడిగితే నాకు తీసుకెళ్ళమ్మా అని ఇచ్చారు. సో చాలా క్యూట్గా ఉంది. నాకెందుకో చూడగానే బాగుంది ఆంటీ అనగానే నాకు మా ఆంటీ ఇచ్చారు. సో చాలా చాలా బాగుంది ఇది కూడా. అక్కడ కొన్ని మోడల్స్ మనకి దొరకవు కదా, సో కొంచెం మోడల్గా అనిపిస్తుంది. సో ఏదైనా వేసుకోవడానికి వాటికి బాగుంటుంది కదా అని చెప్పి ఇది కూడా తెచ్చుకున్నాను. భలే ఉంది, నాకు ఇదైతే బాగా నచ్చింది. సో ఇవే అనమాట నేను తెచ్చుకున్న ఐటమ్స్ అయితే. సో ఇవన్నీ ఇక్కడ దొరకవా అని కాదు, దొరుకుతాయి. బట్ ఏదన్నా మనం ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న స్పెషల్స్ అవి తెచ్చుకుంటూ ఉంటాం కదా, అలాగే మనకి ఏది అవసరమో అలాంటివి కూడా తెచ్చుకుంటూ ఉంటాం. అందుకే నేను కూడా నాకు కావాల్సిన కొన్ని ఐటమ్స్ అయితే తెచ్చుకున్నాను. సో ఇవన్నీ నాకు చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఈ ఐటమ్స్లో ఉన్న ఐటమ్స్ ఇష్టమో నాకు కామెంట్లో చెప్పండి. సో చూసారు కదా, ఇవన్నీ కూడా నేను తెచ్చుకున్న ఐటమ్సే. సో వీడియో నచ్చితే లైక్ చేయకుండా ఉండకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ కూడా యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Take care, bye bye.